సామాజిక భద్రత సంక్షేమం గురించి కేబినెట్ సంతోషించారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట వేమవరం గ్రామంలో శెట్టిబలిజ వన సమారాధన కార్యక్రమం కన్నుల వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు ఆచంట శాసనసభ్యులు పితాని సత్యనారాయణ తనయుడు పితాని వెంకట్ పాల్గొన్నారు. ముందుగా దొమ్మేటి వెంకటరెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన వాసంశెట్టి సుభాష్ అనంతరం వాసంశెట్టి సుభాష్కు శెట్టిబలిజ సంఘాల నాయకులు, కార్యకర్తలు ఘన సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా శెట్టిబలిజ సంఘ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్ జోహార్ దొమ్మేటి వెంకటరెడ్డి గారు, జోహార్. జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ.
పితాని సత్యనారాయణ గారికి ముఖ్యంగా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా ఇలాంటి వనభోజనాలకి మనం స్మరించుకోవాల్సిన పేరు వన్ అండ్ ఓన్లీ దొమ్మేటి వెంకటరెడ్డి గారు. మరి దొమ్మేటి వెంకటరెడ్డి గారు దొమ్మేటి వెంకటరెడ్డి గారు ముళ్ళ కంచిలా ఉండే దారిని, అదే డొంకల్ని ఒక రకంగా మనకి రహదారులుగా మార్చి మనకు ఒక దారి చూపించాడు. ఆయన ఎన్నో ఎకరాలు దానం చేశారు. అలాగే ఆ రోజున వంద సంవత్సరాల క్రితమే కుల సంఘాలని మొట్టమొదటగా నిర్మించింది శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారు. ఈ రోజు కూడా మన కుల సంఘాలు పటిష్టంగా ఉన్నాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు. మరి ఆయన చూపించిన మార్గం, ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు ముందుకెళ్లాల్సి ఉంది. ఒక యుగానికి ఒకరు వచ్చినట్టు ఒక్కో యుగానికి ఒక్కో యుగానికి ఒక్కొక్కరు వస్తా వచ్చారు. మరి కుడుపూడి సూర్యనారాయణరావు గారు వచ్చారు. మరి అలాగే ప్రాంతాల వారీగా కూడా అనేక మంది నాయకులు వచ్చారు. ముఖ్యంగా ఈ వెస్ట్ గోదావరిలో పితాని సత్యనారాయణ గారు, మరి ఆయన ఒక లెజెండ్లా మనందరికీ ఉన్నారు. మనం పెద్దలను గౌరవించుకుంటూ పెద్దలను గౌరవించుకుంటూ మనకి మనం ముందుకు సాగవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది.
మరి గతంలో అనుకునేవాడిని పితాని సత్యనారాయణ గారితో ఒక ఫోటో దిగితే చాలు అని. ఆయన ఆయన మరి ఈ రోజున ఆయన ఒక మార్గం చూసే చూపించారు మనకి. రాజకీయంగా, సామాజికంగా అన్నిటిలోని మనం ముందుండాలని, శెట్టిబలిజలు ముందుండాలని మనం చేసిన మన పెద్దలు ఎంతో మంది చేసిన కృషి వల్లే ఈరోజు మనం ఇంత ఐక్యతగా ఉండటం కారణం. నిన్న అమలాపురంలో ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధన అనేది జరిపాం. సుమారు లక్షల మంది అక్కడికి హాజరయ్యారు. నాకు కనీసం ప్రతి ఒక్కరూ వచ్చారంటే కేవలం భోజనానికి మాత్రం కాదు, మన ఐక్యత కోసం. మనందరం గతంలో కోనసీమ అల్లర్లు జరిగినప్పుడు అందులో కూడా నన్ను ముద్దాయిని చేశారు. చేసి మరి అనేక మంది శెట్టిబలిజ యువత, సుమారు నూట డెబ్బై మంది పైబడి శెట్టిబలిజ యువతని అన్యాయంగా కేసులు ఇరికించినప్పుడు అందరూ అమాయకులు నన్ను ఉంటారు, నలుగురు ఐదుగురు పది మంది ఉంటారు. దానికి నూట డెబ్బై నూట ఎనభై మందిని బాధ్యులు చేసి కేసులు కట్టడం జరిగింది. ఆ రోజు మరి మేము అందరం ఊళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోయి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత, యాంటిసిపేటరీ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఒక రకంగా కుర్రవాళ్ళందరూ వచ్చి, శెట్టిబలిజ కుర్రవాళ్ళందరూ ఎందుకు వచ్చింది కుల ఐక్యత అంటాం, పదిహేను సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు అంటున్నాం, ఈ కులము లేదు ఏమీ లేదు, మనం బయటికి వెళ్ళొద్దు, అసలు మన పని ఏదో మనం చేసుకుందాం అన్నప్పుడు లేదు, ఒక అవకాశం తీసుకుందాం, మనం సాటి సంఘీయుల దగ్గరికి వెళ్ళి మేము కష్టాల్లో ఉన్నాం, మీ అందరూ మేము అన్యాయంగా ఇరికించబడ్డాం, మీ సంఘీభావం మాకు కావాలి కులపరంగా అని చెప్పి వెళ్ళినప్పుడు చాలా ఆటంకాలు ఎదురయ్యాయి. డిఎస్పీ గారు కూడా ఆ రోజు డిఎస్పీ కూడా నన్ను పిలిచి ఇంకా నోటుకొచ్చిన బూతులు తిట్టడం జరిగింది. జీవితంలో నేను ఎప్పుడు తినలే ఆ బూతులు. ఒకరు మాట్లాడితే శబ్దం అవుతుంది, అదే ఒక సమూహం శెట్టిబలిజ సమూహం మాట్లాడితే గర్జన అవుతుంది, సింహ గర్జన అవుతుంది. ఆ రోజు అమలాపురంలో పెట్టిన సింహ గర్జన విజయవాడలో వినపడ్డది. విజయవాడలో వినపడి మేము ఎవరి దగ్గరికి ప్రాధేయపడటానికి వెళ్ళలే, మేము ఎవరిని యాచించలే, మేము యాచించలే, శాసించాం, కేసులు ఎత్తాలని శాసించాం. ఆ రోజు వెను వెంటనే ప్రభుత్వం దిగొచ్చి కేసులు ఎత్తేయడం జరిగింది. ఇవన్నీ ఈరోజు నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది.
పితాని సత్యనారాయణ గారిని అవనివ్వండి, లేకపోతే రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని అవనివ్వండి, వీళ్ళందరినీ కూడా వీళ్ళందరూ వాళ్ళ జీవితాలని గతం ఏం జరిగిందని అన్నీ చూసి నేను నేర్చుకోవాల్సింది ఉంది. మన ఐక్యత కోసం మనం పోరాడవలసి ఉంది. పెద్దలను గౌరవించుకుంటూ మనకు ముందుకు సాగాల్సింది ఉంది. అలాగే ఆ రోజు నాకు ఆలోచన వచ్చింది, పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఈ శెట్టిబలిజలకి ఏదో ఒకటి చెయ్యాలి, నేను కష్ట ఏదో ఒకటి చెయ్యాలని నేను నెపంతో ఎస్ఏఎఫ్ నిర్మించడం జరిగింది. ఇంకొక మూడు రోజులు నాలుగు రోజుల్లో ఎస్ఏఎఫ్కి నేను ఇస్తానన్న కోటి రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అక్కడతో ఆగదు, మళ్ళీ సంవత్సరం మళ్ళీ నేను ఖచ్చితంగా ఎస్ఏఎఫ్ మళ్ళీ ఇస్తాను. ఎందుకంటే ఎక్కడ చదువుకునే పిల్లలుండి శెట్టిబలిజ పిల్లలు చదువుకునే దమ్ముండి చదువుకోలేని పరిస్థితులు ఉంటే ఒక భరోసానిస్తాం ఎస్ఏఎఫ్ ఉందని. అలాగే ఆరోగ్యం బాగోలేకపోయి వాళ్ళకి ఆర్థిక స్తోమత లేకపోతే మళ్ళీ ఎస్ఏఎఫ్ ఉందని ఒక భరోసా ఇస్తాం. అదేవిధంగా అన్యాయంగా ఎక్కడైనా కులంకి అన్యాయం జరిగే పరిస్థితి వస్తే ఓ ఎస్ఏఎఫ్ దళం, శెట్టిబలిజ దళం ఉందని చెప్పి ఓ భరోసానిస్తాం. కాబట్టి ఈ దేశంలోనే శెట్టిబలిజలు ఎక్కడున్నా సరే ఈ ఎస్ఏఎఫ్ ఎక్కడా కూడా పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా సేవ చేయడానికి మాత్రమే ఆ ఎస్ఏఎఫ్ని పెట్టడం జరిగింది.